ఒక ఇంట్లో చాలామంది ఉంటారు. ఒక ఫ్యామిలీలో ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఉన్నారనుకోండి. ఆ ఇంటికి వాస్తు దోషం ఉందనుకోండి. మరి అందరికీ ఒకటే రకంగా అక్కడ వర్తించడం లేదు.
అవును,
దాంట్లో కొంతమంది బాగా ప్రాస్పర్ అవుతున్నారు. అట్ the same time కొంతమంది చాలా వెనక్కి వెళ్ళిపోతున్నారు.
కరెక్ట్.
మరి ఈ వ్యత్యాసానికి కారణాలు ఏంటి?
బాగా బాధలు ఉన్నవాడు బాగుపడేవాడే అంటాడు, వీడు చేత కాదంటాడు, వీడు ఏం కష్టపడ్డా అందుకే ఇలా అయిపోయాడు అంటాడు.
అది అవునండి.
అదే ఇంట్లో
కొంతమంది పాపం కష్టపడుతుంటారు. In spite of their repeated efforts also they they may not reach the goal they want to.
ఏ ముఖ్యంగా ఒకటి ఏంటంటే అందులో ఎన్నో పారామీటర్స్ ఉంటాయి. ఒక Parameter ఏంటంటే వాస్తులో ఒక దోషం ఉంటే మొదటి సంతానానికి ఎఫెక్ట్ ఇస్తుంది, ఇంకొక దోషం ఆగ్నేయ దోషం రెండో సంతానాన్ని బాధ పెడుతుంది, వాయువ్య దోషం మూడో సంతానాన్ని బాధ పెడుతుంది.
Okay. ఆహా! ఆహా! వాయువ్య దోషం.
ఇలా ఒక థియరీ ఉంది.
హుహు.
ఎందుకు అవుతుంది మనకు తెలియదు.
అదే.
ప్రాక్టికల్గా మనం వెళ్ళి చూస్తే డిట్టో అదే ఉంటుంది అక్కడ.
ఆ!
ఆ మహానుభావులు రాసింది ఇప్పుడు ఇంత కూడా డిబేట్ అవ్వట్లేదు.
హుహు. వేదిక్.
ఎలా రాశారు ఏంటి మనకు తెలియదు, మనం కనిపెట్టింది కాదు.
హ్మ్. అవునండి.
We are only studying.
అంతే. We are studying and following the same. అంతే.
ఇంకొకటి, ఒక ఇంట్లో బెడ్రూమ్స్, రూమ్స్, ఎవరి రూమ్ ఎలా, కొందరు రూమ్లలో ఈశాన్యం తెగి ఉంటుంది,
అవునండి. అవును. అవును.
కొందరు రూమ్లలో ఎక్కడైతే వేయకూడదో అక్కడ వేస్తారు, ఎక్కడైతే పడుకోకూడదో అక్కడ పడుకుంటారు.
అదే. అవును.
దానివల్ల ఆ రూమ్లో ఉన్న వాళ్ళందరూ ఆ బాధపడుతూ ఉంటారు.
అవును.
కొందరు రూమ్లో నైరుతిలో బాత్రూమ్ ఉంటుంది, వాడంతే అస్తమానం భార్యాభర్తలు పోట్లాడుతూ ఉంటారు.
అవును. ఆ!
బయట చూడడానికి భార్యాభర్తల్లాగా ఉంటారు, బెడ్ పైన ఇక్కడ కూడా అక్కడ కూడా పడుకుంటారు.
హ్మ్. కానీ అవును.
ఆ కెమిస్ట్రీ ఉండదు,
ఆ! సివియర్ ఆ డిఫరెన్సెస్ ఉంటాయి బాగా.
ఆ కెమిస్ట్రీ ఉండదండి, మనం గుడ్డిగా చెప్పేయచ్చు.
హ్మ్. అంతే.
మిగతా రూమ్లో ఉన్న వాళ్ళు మంచి కరెక్ట్గా వేసుకున్నారు అనుకోండి, వాళ్ళు హాయిగా ఉంటారు.
అదే.
ప్రతి రూమ్లో ఏమొచ్చింది, మూలకి కాలమ్స్ ఉంటాయి కదా, కాలం కొంచెం బయటకు వస్తుంది.
ఓకే. ఆ! అవునండి. ఆ!
Four inch nine inch column అంటే ఇట్లా ఫోర్ ఇంచ్ వాల్ పెడితే ఇది ఫోర్ ఇది ఫోర్, అక్కడ ఫోర్ ఇంచెస్ బయటకు వస్తుంది.
అవునండి. అది ఒక్కరవ బయటకొస్తుంది.
ఈశాన్య మూలలో ఫోర్ ఇంచెస్ బయటకు వస్తుంది, అది ఈశాన్యం కట్.
అవునండి. హ్మ్. ఓహ్!
డెఫినెట్గా వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటుంది.
హుహు.
కన్సీవ్ అవరు.
ఓకే.
కొంతమందిలలో పెళ్లి చేసుకున్న తర్వాత one two years they enjoy planning, one two years ప్లానింగ్లో ఉంటారు.
కానీ ఇది కూడా చాలా మేజర్ ప్రాబ్లమ్ అండి.
తర్వాత ఇంకా సంతానం కావడం కష్టం, తిరుగుతూ ఉంటారు అక్కడ డాక్టర్స్.
హ్మ్. When they really want children. హ్మ్.
తీరా ఇల్లు చూస్తే అక్కడ దోషం ఉంది, సరి చేయగానే సంతానం అవుతుంది.
ఆ!
This is one of the reason for not having children, conceive.
హుహు.
కొందరు మిస్క్యారేజ్ అయిపోతుంది, అబార్షన్ అయిపోతుంది, మిస్క్యారేజ్, అబార్షన్ కాదు మిస్క్యారేజ్.
ఆ! అది కూడా అవును. మిస్‌క్యారేజ్, మిస్‌క్యారేజ్.
సో వీటికి కొన్ని కారణాలు ఉంటాయి. ఆ రూమ్లో నైరుతిలో బాత్రూమ్ ఉండడం,
హ్మ్. అది.
గర్భస్రావం.
ఆగ్నేయంలో ఎత్తుగా ఉండడం, ఇలాంటివి జరుగుతుంటాయి.
ఆ! ఆగ్నేయంలో ఎత్తుగా ఉండడం.
ఆగ్నేయంలో టాయిలెట్ ఎత్తు, మెయిన్ ప్రాబ్లం టాయిలెట్స్.
అదేనండి.
నా అనుభవంలో చూసింది అన్ని టాయిలెట్స్ ఇబ్బంది పెడుతుంది.
ఓహో!
ఒకప్పుడు టాయిలెట్ ఎక్కడ ఉండేదండి ఆ రోజుల్లో?
అసలు ఇంటి బు- చాలా దూరంలో ఉండేది.
దొడ్డిలో.
అవునండి. దొడ్డి.
దొడ్డి దేని అనేవాళ్ళు?
అవును.
ఇంటి వెనకాల ఖాళీ స్థలం
వెనక. అవును. ఖాళీ స్థలం అది ఇంటికి సపరేట్గా ఉండేది.
కదా. ఇప్పుడు ప్రతి రూమ్లో అటాచ్డ్ ఉండాలి, కామన్ బాత్రూమ్ కూడా కాదు, అటాచ్డ్.
అలా ఉంటేనే యాక్సెప్ట్ చేస్తారు. అవును. అటాచ్డ్. అవును.
సో రూమ్లో అటాచ్ ఎక్కడ కడతాం? ఫ్లాట్స్లో ఏం చేస్తున్నారు? వాయువ్యం బెడ్రూమ్కి ఈశాన్యంలో బాత్రూమ్ ఇస్తున్నారు.
హ్మ్. ఆ! అవును. అదే వాళ్ళ పైపింగ్ దాని ప్రకారం.
తూర్పు ఆగ్నేయం డోర్ పెట్టి ఈశాన్యంలో బాత్రూమ్.
అవును. అది మన చాయిసెస్ ఏం లేవు ఆల్రెడీ.
ఫ్లాట్స్లో త్రీ బెడ్రూమ్ ఫ్లాట్స్లో సెంటర్ డోర్ ఇచ్చేసి వాయువ్యంలో ఒక బెడ్రూమ్, నైరుతిలో ఒక బెడ్రూమ్, ఈశాన్యంలో ఒక బెడ్రూమ్.
అదే. హ్మ్. అవును.
వాయువ్యంలో ఉన్న బెడ్రూమ్కి తూర్పు ఆగ్నేయం డోరు, అందులో ఈశాన్యంలో టాయిలెట్.
హ్మ్. ఓహ్ గాడ్! హ్మ్.
అందులో కొత్త కపుల్కి ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఫస్ట్ గైనిక్ ప్రాబ్లం డెవలప్ అవుతుంది.
హ్మ్. ఓహో!
పీరియడ్స్ కరెక్ట్గా ఉండవు, స్కాంటీగా వచ్చేస్తాయి, బ్లీడింగ్ ఎక్కువ ఉంటుంది, కన్సీవ్ అవ్వరు, కన్సీవ్ అయినా మిస్క్యారేజ్ అయిపోతుంది.
హుహు. ఓహ్! హుహు. కానీ చాలా పెద్ద ప్రాబ్లమ్ అండి ఇది. హ్మ్.
కట్టేస్తున్నారు.
మరి మళ్ళానేమో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అన్నది విని చూసి వెళ్తున్నారు.
మీరు ఎక్కడైనా చూడండి ఫ్లాట్స్లో copy paste, east west facing కడతారు.
హ్మ్. అవునండి.
ఈస్ట్ ఫేసింగ్ ఏదో వెస్ట్ ఫేసింగ్ కూడా అది, డోర్ మాత్రం చేంజ్, పొజిషన్ చేంజ్, లోపల రూమ్స్ అన్నీ అవే.
సేమ్. అంతే అండి. హ్మ్.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళపైన అందరిపైన ఒక్కలా కనిపి కనిపించారు.
అవునండి. నిజం.
Age also plays an important role.
Okay.
ఇలా ఈశాన్యం రూమ్ ఇస్తారు కొందరికి.
ఆ!
నేను ఇందాక చెప్పాను ఒక వీడియోలో, ఒక కొత్త కపుల్ నన్ను తీసుకెళ్తే ఆ రూమ్లో ఈశాన్యం బెడ్రూమ్లో ఈశాన్యంలో వాళ్ళ పిల్లోడికి చిన్న మంచం చేసి వేశారు.
ఆ! అయ్యో!
ఈశాన్య మూలలో,
ఈశాన్యంలో మంచం వేశారు. అది బెడ్‌రూమ్‌గా ఇచ్చారు. హ్మ్.
ఈశాన్యం బెడ్రూమ్లో ఈశాన్య మూలలో
ఆ!
వాళ్ళ ఇంట్లో అన్నీ కూడా ముందే తీయించాను. Now they are happy.
హ్మ్.
ఆ ఇంటెన్సిటీ లేదు.
అది.
ఒక వంద కిలోల బరువు, యాభై కిలోల పోయింది. Now they are feeling happy.
యాభై అది పెద్ద రిలీఫ్ గదండీ.
యాభై యాభై కిలోలు ఉంది,
అదే. అవును.
now they are feeling happy. యాభై కిలోలే కదా ఇప్పుడు.
అది. ఆ ప్రీవియస్ దాంతో కంపేర్ చేస్తే they are better.
So maintenance vastu ప్రకారం మనం ఇల్లు కట్టుకోకనే కాదు, ఫ్యాక్టరీ కట్టుకోకనే కాదు, maintenance you have to maintain.
అదే. You have to maintain it.
ఏది ఎక్కడ ఉండాలి.
అదే.
ఫ్యాక్టరీస్లో ఏం జరుగుతుంది, ఫస్ట్ వాస్తు చెప్పించుకుంటారు, స్ట్రిక్ట్గా ఫాలో అవుతామంటారు, ప్రొడక్షన్ ఎక్కువ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అప్పుడు కొంచెం they tend to distribute.
ఏం చేయాలండి, క్యాకర్నా ఇక్కడ ఏది అక్కడ ఏదంటే వేరే చోటు లేదండి, రేపే తీస్తామండి అంటారు.
ఆహా!
రేపు రాదు, నువ్వు తీయవద్దు.
ఇంక అట్లే నిలబడి.
మళ్ళీ పరిగెత్తుకొస్తారు, రిజల్ట్ రావట్లేదండి అని.
హుహు.
తీరా వెళ్ళి చూస్తే అది నేను అదే చెప్తా, అక్కడేమో ఉందిరా బాబు అంటే తీస్తామండి రేపు, కానీ అవ్వట్లేదు, రాదు.
హ్మ్.
ఫినిష్ ప్రోడక్ట్ వచ్చేసింది బయటికి, ఈశాన్యంలో పెట్టాం, అది బయటికి లారీ రాదు, అది తీసుకెళ్ళి డెలివరీ అవ్వదు, ప్రొడక్షన్ అయిపోతుంది.
హుహు. అదే. Correct.
So maintenance problem.
Okay.
ఇల్లు కూడా అంతే, మనం కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. ప్రతి రూమ్ కూడా వాస్తుపరంగా ఉండాలి.
ఓకే.
అంటే అందరూ హాయిగా ఉంటారు. అంటే కొంచెం పొజిషన్ బట్టి ఆ రూమ్ ఎటు పక్క ఉంది, ఉత్తరంలో ఉందా దక్షిణంలో ఉందా, ఎందుకంటే దాని పవర్ కూడా ప్లే అవుతుంది కదా.
అంతేలే. అవును. ఆ! డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ ఉంటుంది.
నైరుతిలో ఉన్నవాడికి బాగా పవర్ ఉంటుంది.
అవును. అవును. ఇప్పుడు మామూలుగా ఇంట్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటే, ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం యాక్సిడెంట్ రేట్ చాలా పెరిగిపోయింది.
అవును,
అసలు బయటికి వెళ్ళిన వ్యక్తి ఇంటికొచ్చే వరకు కూడా భద్రత లేదు. రోడ్డు పైన కూడా మనం ఈ మధ్యే న్యూస్‌లో కూడా చూసాం. చాలా పెద్ద యాక్సిడెంట్స్ అయ్యి nearly twenty to twenty five people at a time. అలాగే ఇక్కడే కాదు సౌదీలో కూడా మనం చూసాం పెద్ద యాక్సిడెంట్ అయిందని. మరి ఈ నేపథ్యంలో దీని వెనక వాస్తు కోణం కూడా ఏదైనా ఉంటుందా?
నేను వాస్తు చెప్తున్నాను కాబట్టి నేను వాస్తు అంటాను.
ఓకే.
కర్మ సిద్ధాంతం కూడా ఉంది, జాతకం కూడా ఉంది.
ఆ! అవునండి.
సరే, రాసింది తప్పదు, తప్పుతుందా?
అంతే. లేదండి. అది జరిగి తీరుతుంది.
తప్పదు. కానీ మనం ప్రయత్నం చేయకుండా ఉంటామా?
ఆ! లేదు. ప్రయత్నం చేయాలి గూడా.
వర్షం పడుతుంది, గొడుగు పట్టుకుంటాం కదా, నా కర్మ అని ఊరుకుంటామా?
హ్మ్. డెఫినెట్‌లీ. లేదండి. గొడుగు తీసుకుంటాం.
దేవుడు ఉన్నాడు నాకు భోజనం పెడతాడని ఊరుకుంటామా? మనం ప్రయత్నం చేయాలి. పెట్టిన చేత్తో కలిపి నోట్లో ముద్ద పెట్టుకో, వాడైతే పెట్టాడు కదా.
ప్రయత్నం చేస్తాం. ఆ! అవును. అక్కడ ఎదురు పెట్టు
మానవ ప్రయత్నం అంటూ ఉండాలి. నా జాతకంలో రాసింది ఇలా కూర్చుంటే అయిపోద్దా?
హ్మ్. కాదు.
మూర్ఖత్వం.
హ్యూమన్ ఎఫర్ట్ ఉండాలి.
నా జాతకంలో ఉంది, సరే తప్పదు అనుకుందాం.
అప్పుడు కండిషన్స్ ఫేవరబుల్‌గా ఉండొచ్చు. అలా ఉంటే గనక.
పెద్ద రాయితో తగిలే చిన్న రాయితో తగలొచ్చింది.
అంతేలే. కరెక్ట్.
లేదు కర్మలో రాసింది జరుగుతుంది, జరుగుతుంది తప్పదని నన్ను. కానీ అలా అని మనం జ్వరం వచ్చింది నా కర్మలో నేను చచ్చిపోతాను, మనం చచ్చిపోతామని తెలుసు, ఒకరోజు పోతామని తెలుసు.
అదే. హ్మ్. అవును. అవును. ప్రతి ఒక్కరికి వెంటనే వెళ్తాం.
కానీ జబ్బు రాగానే డాక్టర్ దగ్గర పరిగెత్తామా లేదా? మరి కూర్చోవచ్చు కదా రేపు పోతామని.
హుహు. లేదండి. ముందు ఎప్పుడెప్పుడు దీని నుంచి బయటపడదామని చూస్తాం.
సో మరుక్షణంలో పోయేవాడు కూడా మందు కావాలంటాడు.
అవునండి. ఇప్పుడు ఐసీయూలో ఉన్న వ్యక్తి కూడా బయటపడాలనే చూస్తాడు.
సో ఏదో అంటే మానవ ప్రయత్నం, శాస్త్రం ఉంది కాబట్టి మనం పాటించాలి.
అవును.
సరే రాసింది మనం చూడండి, మనకు అది అనవసరం, ఏది రాసిందో అది జరుగుద్ది కర్మానుసారంగా.
అవును. అవును. అవును.
సో ఇంతమంది చచ్చిపోవడానికి నన్ను అడిగితే నేను చెప్తాను, ఫైర్ యాక్సిడెంట్స్కి వాళ్ళ ఇళ్లల్లో ఉత్తర వాయవ్యంలో ఆగ్నేయంలో దోషం ఉండి ఉంటుంది,
అవును. వాయువ్య, ఆగ్నేయం. హ్మ్.
ఉంటేనే ఫైర్ యాక్సిడెంట్స్,
హుహు.
ఎలక్ట్రిక్ షాక్ కొట్టి చచ్చిపోవడం, కాలిపోయి చచ్చిపోవడం,
ఓకే. అవునులెండి. నిజమే.
రోడ్ యాక్సిడెంట్స్ నైరుతి ఈశాన్యంలో దోషం.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ మీరు ఒకటి అడగచ్చు, ఇన్నాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు కదా,
అవును.
ఇన్ని రోజులైతే బాగున్నాడు. అవును.
ఒక థర్టీ ఇయర్స్ నుంచి బాగానే ఉన్నారు కదా, వాళ్ళకి ఏం అవ్వలేదు.
బాగున్నా. ఇప్పుడేదో అవునండి.
కానీ ఆ డేటా మీకేం తెలుసు, అప్పుడప్పుడు వాళ్ళకి చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతుంది, పడుతున్నారు.
హ్మ్.
బట్
కానీ అది అంత పెద్ద స్థాయిలో లేనందుకు
ట్రాఫిక్ కదా, మోటార్ సైకిల్ స్కిడ్ అయిందని, లేదా కార్ వాడు వాడు కొట్టాడని, లేదా ఎదుటి వాడు బ్రేక్ అయ్యాక నేను వెళ్ళి కొట్టాను, ఇది this is ఆల్ కామన్ ఈ ట్రాఫిక్లో అని అనుకుంటుంటాం.
అవును. హుహు. అవును. అవును. అవును.
But there all signals,
Okay.
warnings. Nature ఎప్పుడు మనం చెప్తుందండి, నేచర్ తల్లి
Prompting. హ్మ్. ప్రాంప్ట్ చేస్తుంది మనకు.
మనల్ని ప్రాంప్ట్ చేస్తుంది. మనం కొన్నిసార్లు కొన్ని పని చేసేటప్పుడు అసలు జరగదు ఆ పని, స్టార్టింగ్లోనే ఆట ఆటంకాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కష్టపడి సాధించి సాధించాలంట, వాస్తు కోణంగా చూస్తే అక్కడ దోషం ఉంటుంది, నిన్ను వద్దంటుంది.
హ్మ్.
కర్మ సిద్ధాంతం టైం బాగాలేదు కాబట్టి వద్దంటుంది, మనం వినాలి, ఆ అవేర్నెస్ రావాలి.
హ్మ్.
అరే ఏదో వందర ఒకసారి రెండుసార్లు ట్రై చేసాం, మూడోసారి ట్రై చేసాం, అవ్వలేదు, దండం పెట్టి కొన్ని రోజులు వదిలేయాలి.
కరెక్ట్.
మండిగా సాధించి మనం గ్రేట్ అనుకుంటాం, కలర్ ఎగరేస్తాం.
అవును.
చిన్న చిన్న వార్నింగ్స్ నేచర్ ఇస్తుంది. అప్పుడు చూసుకోవాలి, నా ఇంట్లో ఎక్కడైనా దోషం ఉందా,
అది ఆ ఇండికేషన్స్ వచ్చినప్పుడు చూసుకోవాలి.
ఊరికే అవుతున్నాయంటే సంథింగ్ is there.
హ్మ్. అవునండి. రిపీటెడ్‌గా అవుతున్నాయంటే ఏదో కారణం ఉంటుంది.
నాలుగా నేను thirty forty years two wheeler నడిపించానండి, నేను ఎప్పుడు పడలేదు, ఒక్కసారి పడ్డా.
హ్మ్. ఓకే.
చెప్పా కదా ఈశాన్యంలో దరిద్రం అని అనుభవించాను, అప్పుడు పడ్డా.
అవునండి. హుహు.
అప్పుడు ఇంకా చూసుకున్నా, అమ్మ వద్దు ఇదే దోషం అందుకేనా అని.
<chuckles> ఓకే.
సో కొంతమంది లైఫ్ లాంగ్ ఎక్కడ పడరు,
హ్మ్. అదే.
ఏ యాక్సిడెంటే జరగదు వాళ్ళకి.
ఆ!
కొందరికేమో ఊరికే పడుతుంటారు, మొన్న పడ్డాడు మళ్ళీ పడ్డాడు, బ్రేక్ కొట్టాడు, ఏదో కారణం, కుక్క అడ్డం వచ్చిందని, ఇంకేదో ఎదుటి వాడు అడ్డం వచ్చాడు బ్రేక్ కొట్టారని, some reasons.
అవునండి. అవును. ఏదో అవును.
Nature is warning you, నీ ఇంట్లో దోషం ఉంది. ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు కాలడం సహజమే, చురుకులు తగులుతుంటాయి ఇక్కడ ఇక్కడ, ఎక్కువ తగులుతున్నాయి.
అవును. ఆ! చిన్న చిన్నవి తగులుతుంది. అప్పుడు
you have to think, ఎక్కడ దోషం ఉంది ఇంట్లో
కరెక్టే.
చెక్ చేసుకోవాలి. ఇది ఎప్పుడు వస్తుంది? అవేర్నెస్ క్రియేట్ అవుతుంది.
అవును. డెఫినెట్‌లీ. అవును.
ఇంటలెక్చువల్స్ ఎక్కువ సూసైడ్ చేసుకుంటారు, మీరు చూసుంటారు.
అవును. అవునండి.
చాలా పెద్ద ఇంటలెక్చువల్ పిహెచ్డి థీసిస్ సబ్మిట్ చేసిన వాడు డిప్రెస్ అయిపోయి చేసుకుంటాడు.
హ్మ్. కానీ అవును. సడెన్‌గా.
వాడు థీసిస్ తీసుకొని ఇంకోటి ఎవడో పేరు వేసుకొని ఇచ్చుకుంటాడు, సో డిప్రెస్ అయిపోతాడు.
అవును.
ఇలా చాలా కేసెస్ చూసుంటారు.
అవును. అవును.
క్షణికం సూసైడ్ అంతా క్షణికమే, డిప్రెస్ అయిపోయి ఆ ఇంట్లో దోషం ఉంటుంది.
క్షణిక. హ్మ్.
వాయవ్యంలో ఆగ్నేయం నైరుతిలో దోషం ఉంటుంది.
హుహు. వాయవ్యం, ఆగ్నేయం.
కొంతమంది డిజైన్గా కడతారు అట్లా స్లోప్స్, అది తినేస్తుంది.
ఆ! అవును. అవునా?
వన్ డే సూసైడ్, ఈ ఇల్లు చూడగానే చెప్తా, ఈ ఇంట్లో కూడా సూసైడ్ అవుతురా బాబు.
ఓహ్! స్లోప్ ఉన్న ఇల్లు.
ఎప్పుడైతే మనం చెప్పలేమండి.
హుహు.
ఓ ఇంట్లో వాస్తు దోషం ఉంది, యాక్సిడెంట్ అవుతుందని చెప్పచ్చు.
హ్మ్.
ఎప్పుడైతే ముహూర్తం నేను పెట్టలేదు.
ఓకే.
కాకపోతే ఇక్కడే వస్తుంది ఏంటంటే మనం జాతకం కూడా చూడాలి. అప్పుడు వీడు ఇలాంటి బాగున్నాడు, అసలు వీడు జాతకం చూస్తే యాక్సిడెంట్ ఉందా ఉందనుకోండి చెప్పాలి, ఇమ్మీడియట్గా చేసుకో.
హ్మ్. అదే.
యాక్సిడెంట్ జరిగేది లేదు, కొంచెం లైట్ తీసుకో, మెల్లిగా చేసుకోవచ్చు ఆల్టరేషన్. అంటే you have to combine both and see.
Mumbai ఒక ఇంటగ్రేటెడ్
ఇది స్కూల్ ఆఫ్ వన్ థాట్ అండి. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం, యంత్రశాస్త్రం, మంత్రశాస్త్రం కూడా school of one thought, medicine లాగా.
ఇవన్నీ కూడా వంత. అవును.
తర్వాత ఎక్స్పర్టైజ్ గురించి ఆర్థోపెడిక్ అని, ఇదని, కార్డియక్ అని, స్కిన్ అని,
అదే అన్ని ఒక డిఫరెంట్ స్పెషాలిటీస్గా మారిపోయినాయి.
కానీ వాస్తులో అలా స్పెషాలిటీ లేదు కదా. సో మనం నేను చూస్తాను, సరే ఇది ఉంది, of late I came to this, సరే అది కూడా చూస్తాను, జాతకం తీసుకొని ఉందా, ఉంటే ఇమీడియట్గా చేయాలి, లేకపోతే కొంచెం మెల్లిగా చేసుకోవచ్చు.
లేదు. correct. అదే అదే
అంటే టైం ఉంటుంది కదా, పలానా టైం గ్రహం ఆ దోషం ఆ దశ ఉన్నప్పుడు జరుగుతుంది.
తప్పక.
ఇప్పుడు దశ బాగుంది, ఓకే, దశ బాగున్న వాడిని ఎవడు చెడపలేడండి, బాగలేని వాడిని ఎవడు బాగా చేయలేడు.
అవును. కరెక్ట్. దశభావం ఉన్నవాడిని ఎవరు ఏం చేయలేరు. ఉమ్.